ఉచిత అక్షరాభ్యాసం అందరూ కూడా చూస్తూ ఉండండి. స్టార్ట్ అయింది అక్షరాభ్యాసం. వినాయకుడినే చూస్తూ ఉండండి. స్వామి మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఇది ఎంతో అదృష్టం. ఇది మూడవ సంవత్సరము. ఇంకా వస్తూనే ఉంటారు. ఇప్పటి నుంచి స్టార్ట్ అయినారంటే జనాలు 1 గంట 2 గంటల వరకు వస్తూనే ఉంటారు. ఇప్పుడు మీరు కూర్చున్న వాళ్ళు చూస్తూ ఉండండి. ఒక 40 నిమిషాల్లో మొత్తం పూజ అయిపోతుంది. స్వామి శరణం, స్వామి శరణం. అలాగే ఈరోజు నైవేద్యానికి వచ్చి మన సుభాషిని టైలరింగ్ సెంటర్ సుభాషిని నైవేద్యం ఇచ్చారు. ఫక్రుద్దీన్ సారు అన్నదానం చేపించేవాడు, ఈరోజు రైస్ పంపించాడు. ఇంకా కొందరు వచ్చి ఈ మసాలా ఈ జీరా రైస్కి వచ్చి చాంద్ బాషా ఆయన సిపిఎంలో ఉండే ఇప్పుడు టీడీపీలోకి వచ్చాడు. అతను వచ్చి మొత్తం జీరా రైస్ కావాల్సిన ఐటమ్స్ అన్ని నిన్న తెచ్చాడు. చట్నీ అవన్నీ కూడా.